శ్రీమాత్రే నమః. ఇంకో 2 నెలల పాటు ఈ 4 రాసుల వారికి మంచి సమయం. అపారమైన సంపదతో కరోడపతులవ్వడం ఖాయం. అపర కరోడపతి యోగం కలిగిన ఆ రాసుల వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే గురుగ్రహం మీనంలో తిరోగమనంలో ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూలై 29, 2022 నుండి బృహస్పతి తిరోగమనంలో ఉన్నాడు. నవంబర్ 24, 2022 ఉదయం 4:36 వరకు మీనరాశిలో సంచరిస్తాడు. హిందూ మత విశ్వాసం ప్రకారం బృహస్పతి తిరోగమనం కారణంగా అన్ని రాశిచక్ర గుర్తుల ప్రజలను ప్రభావితం చేస్తుంది. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మిథున రాశి. ఈ కాలంలో వ్యాపారంలో మందగమనం నుండి ప్రయోజనం పొందవచ్చు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఈ సమయం అనుకూలంగా లేదు. ఈ కాలంలో ఆర్థిక నష్టం జరగవచ్చు, ఖర్చులు కూడా పెరగవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించడం అవసరం. అందులో రెండవది కర్కాటక రాశి. డబ్బు ఆదా చేయడంలో మీరు విజయం సాధిస్తారు. పూర్వీకుల ఆస్తిపై దురాశ కూడా ఉండవచ్చు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. అందులో మూడవది సింహరాశి. ఈ సమయంలో కొంతమంది స్థానికులకు ఆరోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు. మీరు పూర్వీకుల ఆస్తి మొదలైన ఆస్తుల నుండి లాభం పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందులో నాలుగవది వృశ్చిక రాశి. ప్రజలు డబ్బు ఆదా చేయడంలో సహాయం పొందవచ్చు. ఆర్థికంగా మంచి సమయం ఉంటుంది. ఇది పెట్టుబడికి కూడా మంచి సమయం కావచ్చు. అలాగే చందాదారుడు కూడా వడ్డీ డబ్బును పొందుతాడు.